వరద తీవ్రత లెవెల్స్ ఎప్పుడైతే పడిపోయినాయో జిల్లా యంత్రాంగం ఎమ్మటే రంగంలో దిగి చేయాల్సిన దానికంటే పది రెట్లు శ్రమ తీసుకొని జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ మున్సిపాలిటీ, అదేవిధంగా police commissioner, trainee collector Shreshta, అదేవిధంగా మేయర్ గారు అందరూ ఒకే పద్ధతిలో బాగా దెబ్బతిన్నటువంటి పూర్తిగా నీటిలో మునిగినటువంటి పది డివిజన్లతో పాటు ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని సందర్శించడంతో పాటు అన్నిటికంటే ప్రధానమైనటువంటి సమస్య శానిటేషన్కి సంబంధించింది. ఆ పది డివిజన్లో కూడా పెద్ద ఎత్తున బురదమయం అయిపోయి నదిలో వచ్చినటువంటి అంత తుక్కు తొట్రా మొత్తం వచ్చేసే ఇళ్ల ముందు ఆగిపోవటం, ఆ ఇళ్లలో ఉన్నటువంటి సామాన్లు అన్నీ కూడా బురదమయం అయిపోయినాయి. ఏ ఒక్కటి కూడా పనికొచ్చే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళ ఇళ్ళు వాటర్ లెవెల్ తగ్గంగానే ఇంట్లో శుభ్రం చేసుకోవటం కోసం ఆ సామాన్లు అన్నీ కూడా రోడ్ల మీద పడేశారు. నిన్న మొన్న పెద్ద ఎత్తున ఒక వెయ్యి మందిని వరంగల్ నుంచి, నల్గొండ నుంచి, పంచాయతీల నుంచి కలెక్టర్ గారు మొత్తాన్ని పూల్ చేసుకొచ్చి ట్రాక్టర్లన్నీ కూడా ఒక వంద ట్రాక్టర్లు, ఒక యాభై జేసీబీలు, ఒక డెబ్బై ఎనభై వాటర్ ట్యాంకర్లు, ప్రతి డివిజన్లో ఐదు పది వెహికల్స్ పెట్టేసి బ్రహ్మాండమైనటువంటి పద్ధతుల్లో శానిటేషన్ కంప్లీట్ చేశారు. మంచినీళ్లను పునరుద్ధరించారు, విద్యుత్ శక్తిని పునరుద్ధరించారు. ఈ రోజు వరకు కూడా ఎంతమందికి భోజనాలు కావాలన్నా అటు మున్సిపల్ కార్పొరేషన్ తోటి పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా, ఇస్కాన్ వాళ్ళని అడిగాము, సత్యసాయి వాళ్ళని అడిగాము, ట్రస్టులను వీబీసీలను అడిగాము. చాలామంది భోజనం ఎక్కడా కూడా ఎవరికి మాకు భోజనం అందలేదు అనేటటువంటి ప్రశ్న లేకుండా రాత్రి వరకు ఈ రోజు వరకు కూడా భోజనాలు చేస్తున్నారు. ఇంకా ఇంట్లో వంటకి అనుకూలంగా లేనటువంటి వాళ్ళు వస్తే కూడా దాన్ని కంటిన్యూ చేయమని చెప్పాం. అటు పాలేరు నియోజకవర్గంలో ఉన్న రిలీఫ్ క్యాంప్స్ కానీ, ఖమ్మం పట్టణంలో ఉన్నాయి కానీ ప్రజలకి ఆ ఇంట్లో ఇంకా వంట వండుకునే పరిస్థితి నార్మల్సీ వచ్చేదాకా ఎంతమంది వచ్చినా కూడా భోజనం వండి పెట్టమని చెప్తున్నాం. దానికి ఇబ్బంది లేదు. వండుకుంటాను అనుకునే వాళ్ళకి అందరికీ కూడా నిత్యావసర వస్తువులతోటి పాటు అన్ని బట్టలతోటి పాటు పాలతోటి పాటు ఇళ్ళకి వెళ్ళిపోయినాయి. అవసరమైతే మళ్ళీ రెండో టర్మ్లో కూడా ఇచ్చేయమంటారు. నిత్యావసర వస్తువులకి బార్ లేదు. ఈ పది కేజీలతోటి పాటు వాళ్ళు సెటిల్ అయిపోతారనేది కాదు, ఇంకా ఆ కుటుంబంలో బాధ ఉందనుకోండి, ఇంకా నిరుపేదలు ఉన్నారనుకోండి, వాళ్ళకి పని దొరకట్లేదు అనుకోండి, కలెక్టర్ గారికి చెప్తున్నా రెండో ట్రిప్పులో కూడా ఇచ్చేయండి అవసరమైతే. ఈరోజు అందరికీ చేరతాయి. రేపటి నుంచి కూడా అక్కడ పరిస్థితిని బట్టి ఇంకా నది పక్కలో ఉన్నటువంటి చిన్న సందుల్లో, చిన్న గొంతుల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆ ఇల్లు ఇంకా నార్మల్సీకి రావాలంటే ఇంకా కొద్దిగా సమయం పట్టవచ్చు. తడిసిపోయింది, కరెంటు మీటర్లు పెట్టాలి, అదే మీటర్లకు పెడితే షాక్ వచ్చే పరిస్థితి ఉంది. కరెంట్ అందరి ప్రాంతాలకు ఇచ్చాం కానీ మరీ తడిసిపోయి ముద్దయిపోయినటువంటి ఇళ్ళకి ఇస్తే ఆ గోడలకు మళ్ళీ షాక్ కొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి అవి చూసి ఇవ్వమని చెప్పాను. తద్వారా కరెంటు ప్రాబ్లం లేదు, మంచినీటి ప్రాబ్లం లేదు, శానిటేషన్ కూడా కమిషనర్ గారు ప్రత్యేక శ్రద్ధతోటి ఫైర్ డిపార్ట్మెంట్ను కూడా పిలిపించాం. రోడ్లు శుభ్రం చేయడంతో పాటు ఇళ్లను కూడా శుభ్రం చేయమని చెప్పాం. ఫైర్ ఇంజిన్ పోని సందులు ఏమన్నా ఉంటే హ్యాండ్ పంపులతోటి వాటర్ ట్యాంకర్లు తీసుకెళ్ళి ఇళ్ళు కూడా ఫైర్ డిపార్ట్మెంట్ తోటి శుభ్రం చేపిస్తున్నారు. కాబట్టి అదృష్టం నిన్న ఇవాళ చేసిన పని అద్భుతంగా చేశారు. దానికి జిల్లా యంత్రాంగాన్ని, కలెక్టర్ గారిని, పోలీస్ కమిషనర్ని, మున్సిపల్ కమిషనర్ని, ఇన్ఛార్జ్ కలెక్టరు శ్రేష్ఠ గారిని ఈరోజే జాయిన్ అయ్యారు. లోకల్ బాడీస్ కలెక్టరు శ్రీజ గారిని, మేయర్ గారిని, వారి సిబ్బందిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జిల్లా యంత్రాంగాన్ని మొత్తాన్ని మూడు రోజుల్లోనే నార్మల్సీకి తీసుకురావటం అంటే నేను భయపడ్డా, ఇదంతా ఎప్పుడు క్లీన్ చేస్తారు, ఎప్పుడు పద్ధతికి వస్తుంది అని భయపడ్డా. కానీ కలెక్టర్ గారు వీళ్ళు పట్టుదలగా పౌరుషంగా కూడా తీసుకున్నారు. మొదటి రోజు కొంచెం మనకు బాధ అనిపించినా కానీ ఆనాడు పరిస్థితులు అనుకూలించాలి. అంత వరదలో ఏ వెహికల్ పోయేదానికి కానీ ఇంకే దానికి కూడా సందర్భం కుదరలేదు. అయినా కానీ within twenty four forty eight అవర్స్లోనే పట్టణాన్ని ఒక పద్ధతికి తీసుకొచ్చినందుకు జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా యంత్రాంగానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. స్వచ్ఛంద సంస్థలు కూడా ఆ చేతనా ఫౌండేషన్ అయితే గత నాలుగు రోజులుగా భోజనాలు, ఈరోజు అయితే కూరగాయలు కూడా అన్నిటికీ పంపించారు. ఇంకా అవసరమైతే చేస్తామని చెప్తున్నారు. ప్రజలు ఎవరు కూడా తాత్కాలికమైనటువంటి కార్యక్రమాల కోసం ఇబ్బంది పడకుండా అన్ని కార్యక్రమాలు పూర్తయినాయి. కలెక్టర్ గారు రేపు అమౌంట్ ఇచ్చేది కూడా వాళ్ళ అకౌంట్ నెంబర్లు అన్నీ తీసేసుకొని ఒక్కసారి వాళ్ళ బ్యాంక్ అకౌంట్కి వేయమని చెప్తున్నాం. That's better. మళ్ళీ ఇంటింటికి వెళ్ళి ఎన్ని కుటుంబాలు ఉంటే అన్ని కుటుంబాలు, ఒక ఇంట్లో రెండు మూడు కుటుంబాలు కూడా ఉండొచ్చు, ఆ రెండు మూడు కుటుంబాలు కూడా వేయమని చెప్తున్నాం. అదేవిధంగా సర్టిఫికెట్స్ కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి ఆధార్లు, లేకపోతే రేషన్ కార్డులు, లేకపోతే ధరణి భూములు ఉన్న వాళ్ళకి ఏమైనా కార్డులు వరదల్లో పుట్టుకుపోతే ఎమ్మటే దానికి కూడా ఒక మెకానిజం పెట్టి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళకి పని అయ్యేటట్టుగా, వాళ్ళు కార్యాలయాల చుట్టూ తిరగకుండా ఒక హెల్ప్ లైన్ పెట్టేసి నా పిల్లగాడి సర్టిఫికెట్ పోయింది అని అంటే ఆ కాలేజీతోటి పర్సూ చేసి మనమే ఆ సర్టిఫికెట్ తెప్పించి ఆ కుటుంబానికి ఇచ్చేటట్టుగా, అదే రెవెన్యూ రికార్డ్స్లో కానీ, ఆధార్ కానీ, లేదా ధరణిలో కానీ, పాస్బుక్లు కానీ, రేషన్ కార్డులు కానీ ఏ అయితే వాళ్ళు నష్టపోయి కోల్పోయారో వాటిని జిల్లా యంత్రాంగమే పర్సూ చేసి, మా కాకపోతే ఏడెనిమిది వేల కుటుంబాలు ఉన్నాయి, ఇళ్ళే ఏడెనిమిది వేలు వస్తున్నాయి లెక్కకి ఖమ్మం పట్టణంలో. ఇది పూర్తిగా సబ్మర్షన్ అయినటువంటి కరెంటు మీటర్లు కూడా. కాబట్టి ఇటువంటి వాటికి ఏది కూడా రేపటి నుంచి డిపార్ట్మెంట్ కొద్దిగా ఫ్రీ అవుతుంది. కాబట్టి అటువంటి కార్యక్రమాలకు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోమని చెప్పాం. కాబట్టి మీకు కూడా ధన్యవాదాలు. ఎప్పటికప్పుడు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే ప్రజలకి ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చారు. వెంటనే అటెండ్ అవటానికి మేము టీవీ చూసి లేకపోతే మీ స్క్రోలింగ్ చూసి ఎమ్మటే అక్కడికి అధికారులు పంపించే అవకాశం వచ్చింది. పోలీస్ కమిషనర్ గారు కూడా పాపం ఆయన పోలీస్ డ్యూటీ వదిలేసి శానిటేషన్ డ్యూటీ కూడా తీసుకున్నారు. పోలీస్ మొత్తాన్ని ఇన్వాల్వ్ చేశారు నిన్న మొన్న. వాళ్ళు కూడా ఆ ఇళ్లలో బయట పడేస్తే పోలీసులే తీసుకొచ్చి ట్రక్కులలో వేసి బ్రహ్మాండంగా వాళ్ళు కూడా పెద్ద కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి అందరికీ మీకు ధన్యవాదాలు. ప్రజలు ఎక్కడా కూడా ఇబ్బంది ఇబ్బంది, వాళ్ళు ఇల్లు వదిలిపెట్టి బయట ఉండాలంటే కష్టమే. కానీ ఇంత ఉధృతంగా వంద సంవత్సరాల చరిత్రలో మునేరు ఇన్ని ఫీట్లు రావటం అనేది ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై తొమ్మిది దాకా వెళ్ళింది. ఈ క్యాచ్మెంట్లోనే ఆకేరు నది, పాలేరు, ముఖ్యంగా వరంగ ఉమ్మడి వరంగల్లో, ఉమ్మడి ఖమ్మంలో కురిసే ప్రతి చినుకు ఇక్కడికే వస్తుంది. ఆ రోజు రాష్ట్రం మొత్తం కాదు, దేశం మొత్తంలో కురిసినటువంటి వర్షం ఈ ప్రాంతంలోనే అత్యధికంగా కురిసింది. కాబట్టి మనం ఎక్స్పెక్ట్ చేయకుండా వస్తుంది అనుకుంటే వస్తుంది అనుకున్నాం, కానీ ఇంత పెద్ద ఎత్తున ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ప్రజలు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. అదృష్టం ఏంటంటే పగలవటం మూలాన అందరూ కూడా బయటికి రావటానికి ఆస్కారం వచ్చింది. ఒక్క ప్రాణహాని కూడా జరగకుండా ఇంత పెద్ద వరదలో, అనుకోని వరదల్లో దురదృష్టమైనప్పటికీ కూడా ప్రాణ నష్టం జరగకుండా అందరూ బయటకు వచ్చి ఈ యొక్క ప్రభుత్వ కార్యక్రమాలకు సహకరించినటువంటి మీకు, ప్రజలకి, యంత్రాంగానికి ధన్యవాదాలు తెలియజేయాలని. వరదని మేము లెక్క చేయట్లేదు. పది కేజీలతో పాటు నిత్యావసర వస్తువులన్నీ ఉన్నాయి. బట్టలు, బ్లాంకెట్, బెడ్షీటు, లుంగీలు, చీరలు, ఏ టవల్స్ మినిమం ఇచ్చేయమని చెప్పాం. అందరికీ రెండు జతలు రెండు జతలు ఇచ్చేయమని చెప్పాం. ఆయిల్ ప్యాకెట్ వాళ్ళు ఏమో ఆయిల్ పంపించారు, ప్రతి ఇంటికి ప్యాకెట్లు ఇచ్చేయమని చెప్పాం. అందుట్లో కూడా ప్యాకెట్ ఉంది. మిల్క్ వాళ్ళు, హెరిటేజ్ వాళ్ళు మిల్క్ పంపించారు, విజయ కంపెనీ వాళ్ళు కూడా పంపిస్తున్నారు. అవి ఇంకా మిల్క్ అది ఎన్ని రోజులైనా ఉంటుంది, రెండు మూడు నెలలు అయినా సరే. వాళ్ళు చెప్పిన డేట్ అయితే ఎక్స్పైరీ డేట్ జనవరి దాకా ఉంది. కాబట్టి వాళ్ళు కూడా ఒక ఇరవై వేలు పాతిక వేలు పంపించారు లీటర్ ప్యాకెట్లు. అవి ఒకసారి డిస్ట్రిబ్యూట్ అయినా అవసరమైతే రేపు కూడా మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేయమని చెప్తున్నా. అవతల నది అవతల పక్కకు కూడా పంపించాం, దానవాయిగూడెం, రామన్నగూడెం, ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో ఆ పక్క వాళ్ళకు కూడా పంపించమని చెప్పాను. ఏడు వేలు చిల్లర ఉంటాయి అనేది వాళ్ళ ఎగ్జామ్షన్, డివిజన్కి ఇన్ని ఉంటాయి అని ఉంటుంది కదా. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంటే డైరెక్ట్ ఎన్యూమరేషన్ అయింది. రేపు సాయంత్రానికల్లా మొత్తం ఎన్యూమరేషన్ అవుతుంది. అకౌంట్ నెంబర్ కూడా తీసుకోమంటాం, వాళ్ళ అకౌంట్లో పైసలు వేసేస్తాం.
ఎవరు మునిగితే వాళ్ళు జిల్లాలో ఎవళ్ళు మునిగి ఉంటే వాళ్ళు, ఎవళ్ళు నీళ్లు నీళ్లు అయితే పూర్తిగా పట్టున్నాయో ఆ ఇళ్ళకన్నిటికీ, ఎక్కడైతే ఇల్లు దెబ్బతిన్నాయి పూర్తిగా దెబ్బతిన్నాయి, కలెక్టర్ గారు తిరిగిన కాడ ఒక పది ఇరవై మంది మా ఇంటికి పోయినా లేదు సార్ మా ఇల్లు కొట్టుకుపోయింది ఏం చేయమంటారని అంటున్నారు. నేను వేకెంట్గా ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ చూసి వాళ్ళు వెళ్తానంటే ఆ ఇల్లు ఇచ్చేయమని చెప్తున్నాను.
మనకి పొద్దున పొద్దున సాయంత్రం చినుకులు పడడం ఆగే ఇప్పుడు వాటర్ రిటర్న్ వెళ్తుంది, డ్యామేజ్ పరిస్థితి తెలుస్తుంది. గౌరవనీయుల మంత్రి గారు ఇప్పుడు చెప్పినట్టు దాదాపు ఏడు వేల పైన మంది ఇంటికి ఏదో ఒక డ్యామేజ్ అయినట్టు నమోదైంది. సర్వే పూర్తయిన తర్వాత ఎగ్జాక్ట్లీ పార్షియల్ ఎంత, ఫుల్ ఎంత అనేది తెలుస్తుంది. ఆర్థిక నష్టం కూడా మేము నమోదు చేసుకోవడం జరుగుతుంది. ఆర్థిక నష్టం కూడా ఒక ఫిగర్ ఇవ్వడం జరుగుతుంది. కానీ ఏడు వేల పైన ఇళ్ళకి ఏదో ఒక ప్రభావితం అయింది. నేను జిల్లాదే మాట్లాడుతానండి, జిల్లాదే మాట్లాడుతాను. గవర్నర్ మంత్రి గారు కూడా జిల్లా గురించి మాట్లాడారు. దాంట్లో దాదాపు మనకి ఐదు వేలు ఖమ్మం కార్పొరేషన్లో ఉంటాయండి.
ఇంకా పరిశుభ్రం చేయాల్సిన పని ఉంది. హెల్త్కి సంబంధించి ఎటువంటి పరిస్థితి రాకూడదు అనేదే మాకు ఎక్కువ ప్రయారిటీ. అందుకనే మెడికల్ పర్మనెంట్ క్యాంపులతో పాటు ఇంటింటికి తిరిగే వాటిని కూడా ఇంకొక టెన్ పార్టీస్ని పెట్టి మొబిలైజ్ చేసి ప్రతి ఇంటికి తిరగమని చెప్తున్నాం. ఆ పది డివిజన్లు
ఎన్ని టీమ్స్ సార్? టీమ్స్ మొత్తం ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు పది ఉన్నాయి క్యాంపులు ప్రతి డివిజన్లో. తర్వాత ప్రతి డివిజన్లో ఒక మొబైల్ టీం కూడా డాక్టర్ తోటి అతను ఇంటింటికి తిరగాలి. వీళ్ళేమో పర్మనెంట్గా అక్కడే ఉంటారు. మనకు పూర్తి స్థాయిలో మళ్ళీ నార్మల్సీ వచ్చి అక్కర్లేదు అనుకున్నాకనే పోయేటట్టుగా.